తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం రెండు విషయాల మీద దృష్టి పెట్టింది. ఒకటి పాలనని గాడిలో పెట్టడం రాష్ట్రంలో, రెండవది హామీలని నెరవేర్చడం. ఈ క్రమంలోనే ముందుగా పెన్షన్ పథకాన్ని అమలు చేసి సక్సెస్ఫుల్గా అమలు చేసి చూయించారు. ఏదైతే ఎన్నికలకి ముందు నుంచి మూడు నెలల ముందు నుంచి కలిపి వచ్చే అమౌంట్ మూడు వేలు, అలాగే ఫస్ట్ నెల నాలుగు వేలు, మొత్తం కలిపి ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయలు ఇచ్చి హామీలకు సంబంధించి మేము కృతనిశ్చయంతో ఉన్నాము అనే దానిని నిరూపించుకున్నారు. అయితే అక్కడితో సరిపోలేదు. హామీలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ మోసం చేస్తుంది, ఎందుకంటే గతంలో ఇలాంటి మోసమే జరిగింది. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో, హామీలకు సంబంధించిన మేనిఫెస్టో అసలు కనిపించకుండా పోయింది అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ముందు పెద్ద ఎత్తున ప్రచారం చేసి లాభం కూడా పొందింది. అందులో ఎటువంటి అనుమానం కూడా లేదు. అందుకనే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ముందు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన సూపర్ సిక్స్ కానీ లేదా ఇతరత్ర హామీల గురించి కూడా ఇదే ప్రస్తావన చేసింది. కానీ రాష్ట్ర ప్రజలు మాత్రం కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ముందున్న లక్ష్యం ఏంటంటే ఖచ్చితంగా ఈ హామీలన్నింటినీ అక్టోబర్ నెలలోపుగా అమలు చేయాలని టార్గెట్ పెట్టుకుంది. ఈ టార్గెట్ని బేస్ చేసుకుని ప్రణాళికలు కూడా రచించుకుంటున్నారట ప్రభుత్వంలోని పెద్దలు. సో ఇప్పుడు ఈ హామీలని ఎలా నెరవేరుస్తారు, నిధులు ఎలా సమకూరుస్తారు అనే విషయాన్ని పక్కన పెడితే హామీలని నెరవేర్చడానికి టార్గెట్ ఎందుకు పెట్టుకున్నారనేది మాత్రం చెక్ చేసుకోవాలి. సో ఈ క్రమంలో వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ముందుగా సూపర్ సిక్స్ అనేదాన్ని అమలు చేసి చూపెట్టాలి అని అనుకుంటున్నారట. అందులో భాగంగానే ఆర్టీసీలో మహిళలకి ఉచిత ప్రయాణం, అలాగే తల్లికి వందనం, ఆ సూపర్ సిక్స్తో పాటుగానే ఈ తల్లికి వందనం, ఆడబిడ్డ నిధి, అలాగే అన్నదాత సుఖీభవ, నిరుద్యోగ భృతి, ఇలాంటివన్నీ ఖచ్చితంగా అక్టోబర్ నెల లోపుగా అమలు చేసి చూపించాలి. మేము ప్రజలకు ఇచ్చిన హామీలని నూటికి నూరు శాతం అమలు చేసి తీరుతాము అని నిరూపించుకోవడానికి శాయశక్తులా కృషి చేస్తున్నారట. ఇందుకు కారణం కూడా లేకపోలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు గడిచి తెలుగుదేశం పార్టీ, జనసేన, BJP కూటమి అధికారాన్ని చేపట్టి కనీసం నెల రోజులు కూడా గడవక ముందు నుంచే ఏదైతే ఈ హామీల విషయంలో రాద్ధాంతం చేయటం మనం గమనించాం. సోషల్ మీడియాలో కావచ్చు, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండే ఛానల్స్లో కావచ్చు, ఈ హామీల విషయంలో పెద్ద ఎత్తున రాద్ధాంతాలు చేస్తూ వచ్చారు. కానీ మొదటి నెల ఏదైతే పెన్షన్లు అమలు చేసిన తీరు ఉందో ఆ పెన్షన్లు అమలు చేసిన తీరే ప్రజల్లో కొంత నమ్మకాన్ని ఏర్పరచుకోగలిగింది కూటమి ప్రభుత్వం. కానీ అది అక్కడితో సరిపోదు, ఖచ్చితంగా పూర్తి నమ్మకాన్ని మనం చూరగొనాలి అనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం పెద్దలు ఉన్నారట. సో అందుగురించే అక్టోబర్ నెలలోపుగా ఈ హామీలన్నీ అమలు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల నోటికి తాళం వేయొచ్చు అన్నది వారుగా అన్నట్టుగా వారు భావిస్తున్నారట. ఇక వీటితో పాటుగా ఫీజు రీఎంబర్స్మెంటు, మత్స్యకారులకు ఇతరత్ర వర్గాలకు సాయం అందించడం, అలాగే పాత బకాయిలు ఏదైతే ఫీజు రీఎంబర్స్మెంట్ సంబంధించి పాత బకాయిలు ఉన్నాయో వాటన్నింటినీ చెల్లించి విద్యార్థులకి పూర్వ విద్య అంటే పూర్వం విద్యని కంప్లీట్ చేసుకున్న వాళ్ళకైతే సర్టిఫికేట్లు ఇవ్వటం కావచ్చు, లేకపోతే నెక్స్ట్ ఇయర్ అకాడమిక్ ఇయర్లోకి వెళ్ళే విద్యార్థులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు ముందుకు కొనసాగేలాగా, వాళ్ళ చదువు ముందుకు కొనసాగేలాగా చూసుకోవడం కావచ్చు, ఇవన్నీ చూసుకోవాలనుకుంటున్నారు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇది జూలై మాసం ప్రస్తుతం నడుస్తుంది. జూలై మాసం అంటే కృష్ణా డెల్టాలో కావచ్చు, లేకపోతే ఇటు ప్రకాశం జిల్లాల వైపు కావచ్చు, ఇక్కడి నుంచే వ్యవసాయాన్ని మొదలు పెడతారు. అంటే ఈ మంత్ నుంచే వ్యవసాయాన్ని మొదలు పెడతారు. ఈ మాసంలోనే ఏరువాక పౌర్ణమి కూడా ఇప్పటికే పూర్తయింది. ఈ ఏరువాక పౌర్ణమి ఏదైతే ఉందో ఇక్కడి నుంచి వ్యవసాయం మొదలు పెడతారు కాబట్టి ఖచ్చితంగా ఈ అన్నదాత సుఖీభవ అనే దాన్ని ఇప్పుడే అమలు చేయాలని, ఇప్పుడు అమలు చేస్తేనే రైతులకి ఖచ్చితంగా మేలు చేసిన వాళ్ళం అవుతామని ప్రభుత్వం భావిస్తోందట. అలాగే చూసుకుంటే ఇంకొకటి ఫీజు రీఎంబర్స్మెంట్. ఈ జూన్ దగ్గర నుంచే ఆల్రెడీ జూన్ దగ్గర నుంచే పాఠశాలలు కావచ్చు, కాలేజీలు కావచ్చు ఇప్పుడే మొదలవుతాయి కాబట్టి సో ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ కావచ్చు, లేకపోతే కళాశాలలకి ఫీజు చెల్లించే విషయం కావచ్చు, ఇప్పుడు అమలు చేస్తేనే విద్యార్థులకి కూడా ఖచ్చితంగా లాభం చేకూరినట్టు అవుతుందని చెప్పేసి భావిస్తున్నారట. అయితే ఇవన్నీ ఇప్పుడే అమలు చేయాలి, అక్టోబర్ లోపుగా అమలు చేయాలి అని మెడ మీద కత్తి పెట్టినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, లేకపోతే కార్యకర్తలు కావచ్చు, సోషల్ మీడియా యాక్టివిస్టులు కావచ్చు, వీళ్ళంతా అంటే కూటమి ప్రభుత్వం వెంటబడినట్టుగా తరుముతున్నారు. సో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు వీటన్నిటిని ఎప్పుడు అమలు చేసింది అనేది కూడా ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల విజయం సాధించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి జూన్లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే వీటన్నిటినీ అక్టోబర్ తర్వాత నుంచే అమలు చేశారు. అక్టోబర్ ముందు కన్నా ఏ ఒక్క హామీ కూడా పూర్తి స్థాయిలో అమలైన దాఖలాలు లేవు. తెలుగుదేశం పార్టీ మాత్రం దీనిని నె నెత్తి మీద కుంపటి ఏదైతే నిప్పులు కుంపటి పెట్టుకున్నట్టుగా భావిస్తున్నప్పటికీ కూడా ఖచ్చితంగా దానిని బాధ్యతగానే భావించి అమలు చేయాల్సిన పరిస్థితి నెలకొంది. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నుంచి సంక్షేమ పథకాలు అమలు చేయడం మొదలుపెట్టారు అని. సో ఆ క్రమంలోనే ఇక్కడ చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వస్తే రెండు వేల ఇరవైలో అమ్మఒడి పథకాన్ని జనవరి మాసం నుంచి మొదలుపెట్టారంటే దాదాపుగా ఏడెనిమిది నెలలు పూర్తయినట్టుగా మనం చూసుకోవచ్చు. కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ముఖ్య భూమిక పోషిస్తున్నారు. ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ క్రమంలోనే ఆయన ఆయన కూడా కొన్ని టార్గెట్స్ పెట్టుకున్నారట. ఈ అక్టోబర్ మాసం లోపుగా ఆ టార్గెట్స్ అన్ని పూర్తి చేసుకోవాలి అని చెప్పేసి. వాటిల్లో ముఖ్యంగా ఉన్న విషయాలు ఏంటంటే గ్రామాల్లో రోడ్లు సరిచేయించడము, అలాగే చెత్త నుండి సంపద సృష్టించడము, పల్లెల్లో లింక్ రోడ్లు ఏర్పాటు చేయడము, అలాగే పంచాయతీ నిధులు గత ప్రభుత్వం ఎలా దుర్వినియోగం చేసింది అనేది పరిశీలించి, ఎలా వాడింది అనేది కూడా పరిశీలించి వాటిని వెనక్కి రప్పించే ప్రయత్నం చేయాలి వీలుంటే అనేది కూడా ముఖ్య లక్ష్యంగా పెట్టుకున్నారట. అలాగే మిగిలిన వాటిని వెనక్కి రప్పించే ప్రయత్నం కూడా కూడా చేయటంతో పాటుగా ఆర్థిక సంఘం నిధులు వెంటనే వచ్చేలాగా ఏర్పాటు చేసుకోవాలని ప్రథమ లక్ష్యంగా పెట్టుకున్నారట. సో ఇవన్నీ చూస్తుంటే తెలుగుదేశం పార్టీ ఏదో పవర్ని ఎంజాయ్ చేసే పరిస్థితి అయితే అస్సలు లేదు ఇక్కడ. కంప్లీట్గా వాళ్ళు కాళ్ల కింద చక్రాలు కట్టుకుని పరిగెత్తి నిధులు ఏ ఏ విధంగా సమకూరుతాయి, ఈ హామీలన్నింటినీ అమలు చేయడానికి మనకి ఎలా వీలుంటుంది, ఎలా ప్రణాళికలు రచించుకోవాలి అనే దాని మీదే దృష్టి ఎక్కువగా పెట్టడానికి టైం అంతా సరిపోతుంది. ఇంకా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఈ విషయంలో టార్గెట్ పెట్టుకుని మరీ పనిచేయడానికి మరో కారణం ఏంటంటే, గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మంత్రిగా సినీ రంగానికి చెందిన రోజా పనిచేశారు. ఆమె పర్యాటక రంగానికి సంబంధించి మంత్రిగా ఉన్నారు. అలాగే యువజన శాఖ మంత్రిగా కూడా ఉన్నారు. ఆ క్రమంలోనే ఆవిడ పర్యాటక రంగానికి మంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ పర్యాటక రంగంలో దేశంలో చూస్తే అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయిందని జనసేన నుంచి విమర్శలు కూడా వెల్లువెత్తాయి. సో ఇప్పుడు గనక పవన్ కళ్యాణ్ ఏదైతే మంత్రిత్వ శాఖలని నెరవేరుస్తున్నారో వాటిల్లో గనక అభివృద్ధి చూపించలేకపోతే, కాబట్టి అక్టోబర్ లోపుగా టార్గెట్ పెట్టుకోవడానికి రీజన్స్ ఇవైతే మనం చెప్పుకోవచ్చు. సో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలని నెరవేర్చుకోగలుగుతుందా? అక్టోబర్ లోపుగా పెట్టుకున్న టార్గెట్ ఏదైతే ఉందో అది రీచ్ అవ్వగలుగుతుందా, అవ్వలేదా? దీని గురించిన మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో తెలియచేయండి.